ఉత్తరప్రదేశ్లో మసీదు దగ్గర ఘర్షణ, కాల్పులు, ముగ్గురు చనిపోవటము, ఇదంతా చూస్తుంటే మరో బాబ్రీ మసీదు తయారవుతుంది, తయారు చేస్తున్నారని చాలా స్పష్టంగా తెలుస్తుంది. సేమ్ అదే బాబరు, అదే అప్పుడు అక్కడ హరిహర మందిరాన్ని ఏదో ధ్వంసం చేశాడు, అక్కడ మసీదు నిర్మించారు, ఇది బాబర్ నామాలోను తర్వాత రాసుంది, ఇది అన్నమాట వాదన. దీనికి మళ్ళీ కోర్టుల యొక్క సహాయం. కోర్టుల సహాయం అంటే ఏ విధంగా? వాళ్ళ తీర్పుల ద్వారా. 1947 ఆగస్టు 15కు ముందున్న పరిస్థితి నుంచి ఆలయాల్లో కానీ ప్రార్థనా స్థలాల్లో కానీ వాటిని భంగపరచకూడదు, అప్పుడున్న దాన్ని యథాతథంగా కొనసాగించాలి, ఒక రామ మందిరం తప్ప, రామ మందిరం బాబ్రీ మసీద్ తప్ప అని సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికీ కూడా మళ్ళీ అన్నింటినీ కాశీలో, మధురలో అన్నింటినీ తిరగదోడడం ప్రారంభించారు. అది మనకు తెలుసు. ఇక సుప్రీంకోర్టు కూడా కొంచెం వెనక్కి వెళ్ళి అలా తీర్పు ఇచ్చారంటే దాని అర్థం ఎక్కడైనా నిజంగా అవకాశాలు ఉంటే కూడా పరిశీలించకూడదని కాదు అని కొత్త భాష్యం చెప్పారు. ఆ విధంగా అప్పుడు ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి ఒక పార్లమెంట్ చట్టానికి విలువ లేకుండా పోయింది. ఈ ప్రక్రియ ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు ఈ మసీద్ దగ్గర కూడా అదే అమలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాలి. ఈ మసీదు ఏ పట్టణంలో ఉంది? శంబాలా. శంబాలా అనే పేరు వినగానే మీకు ఒకటి గుర్తొస్తుందా? కల్కి సినిమాలో శంబాలా అదే పనిగా చెప్పారు కదా, కల్కి అక్కడ కల్కి అవతారం అక్కడ మొదలవుతుందని ఒక కథ. ఈ సినిమా కూడా దాన్ని ఆధారం చేసుకొని తీసుకొచ్చారు. అంటే దేశంలో మాలాంటి వాళ్ళం, ముఖ్యంగా నేను చాలాసార్లు ఈ మతాలు, సినిమాలు, కథలు, నాయకుల ప్రసంగాలు, వీటన్నిటి మధ్యలో ఉన్న సంబంధాన్ని, అంతఃసంబంధాన్ని లేదా అదృశ్య బంధాన్ని చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఖచ్చితంగా ఆ శంబాలా దగ్గర ఇది ఎందుకు జరుగుతుంది? ఆధారం ఏదైనా ఉందా నిర్దిష్టంగా అంటే అసలు ఆధారం ఉందో లేదో వేరే విషయం. 1947 ఆగస్టు 15 తర్వాత కొత్త వివాదాలు పెట్టుకోకూడదని ఒకసారి అంతకుముందు చట్టం పార్లమెంట్ కావాలని అందరూ ఏకగ్రీవంగా చేసినా కానీ వీటన్నింటినీ తిరగదోడుతూ ఉన్నారు కదా. ఇక్కడ ఆ మందిరం ఉంది కాబట్టి సర్వే చేయమని స్థానిక న్యాయస్థానం ఆదేశించింది. ఒకసారి సర్వే చేశారు. రెండోసారి చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ నిరసనలు వచ్చాయి. ఆ నిరసనలు పెరిగాయి, కాల్పులు జరిపారు, ఈ గాయపడ్డాలు, చనిపోవడాలు జరిగాయి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చేశారంటే వీళ్ళు చేశారు అని ఆరోపణలు. కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, ఇంకా ఇతర పార్టీలు, వామపక్షాలు అవన్నీ ఈ ధోరణిని ఖండిస్తూ ఉన్నాయి. మరోవైపున బీజేపీ, సంఘ పరివార వాళ్ళు ఇంకో విధంగా మాట్లాడుతున్నారు. మా మసీదు ఇది చేసి, ఈ మసీదు కోసం మా మందిరాన్ని చేశారన్న పద్ధతిలో బాబ్రీ మసీదు కూడా ఇలాగే మొదలైంది కదా. అంటే 2027లో ఉత్తరప్రదేశ్ ఎన్నికలు జరిగేటప్పటికీ మళ్ళీ వాతావరణం ఉద్రిక్తంగా ఉండాలి, మతపరమైన విభజనలు పెరగాలి. దానికోసం సినిమాలు కూడా ఆ పేర్లు, ఆ ఘటనలు వాటితోనే తీసుకుని రావటం. ఇప్పుడు ఇంకోటి కూడా మొన్నే హైదరాబాద్లో ఒక సినిమా ప్రదర్శించారు, సబర్మతి ఫైల్స్. అప్పుడు గోద్రా ఘటన గుర్తుంది కదా, ఆ రైలు భోగి దగ్ధం, దాని ఆధారంగా ఆ ఫైల్స్ ఇవి. అంటే ఏదో ఒక విధంగా వాటిని పెంచే ఒక ప్రయత్నం జరుగుతుంది. దీంట్లో ప్రతిసారి ఒకటే తప్పని చెప్పలేం, కానీ మొత్తం మీద కేంద్రంలో, రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న చోట ఈ లక్షణాలు పెరుగుతున్నాయి. సహజంగా ఈ మెజారిటీ మతతత్వం, మైనారిటీ మతతత్వం, ఆ శక్తులు ఒకరికొకరు పైకి వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ ఉంటారు కానీ, విమర్శించుకుంటుంటారు కానీ, ఒకరు చేసేది ఇంకొకరు ఉపయోగించుకొని రెచ్చగొడుతూ ఉంటారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో వచ్చింది చాలా ఆందోళనకరమైన పరిస్థితి. దీన్ని ఇప్పటికైనా ఇక్కడికిక్కడే దీన్ని ఆపేసి ప్రశాంతతను నెలకొల్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ లేదా ఇంకా ఇతర శక్తులు వాళ్ళ రాజకీయాలు ఎలా ఉన్నా కానీ స్థానికంగా ఉన్న మతపరమైన వర్గాలు ప్రశాంతతను కాపాడడానికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. సుప్రీంకోర్టు కూడా తను అప్పుడప్పుడు చెప్తున్నటువంటివి, అలాగే కొన్ని హైకోర్టులు ఇస్తున్న ఆదేశాలు, మధ్యంతర ఉత్తర్వులు, తిరగదోడ్డాలు ఎక్కడికి దారితీస్తున్నాయో అర్థం చేసుకోవాల్సిన ఒక అవసరం కూడా ఉంది. అందరూ కలిసి చేసిన 1947 ప్రార్థనా స్థలాల చట్టం, దాన్ని 1991లో చేశారు. దానికి కట్టుబడి ఉంటే ఈ సమస్య ఉండదు. జరిగిందేదో జరిగింది, అనేక చోట్ల అనేకం జరిగాయి. ఇప్పుడు వాటన్నిటిని తవ్వుకుంటూ తిరగదోడుకుంటూ పోతే ఇప్పుడు శంభాల అనే దగ్గర కల్కి అవతారం వస్తుందని విన్నాం కదా మనం. నాగశ్విన్ ఆ విషయాన్ని తన సినిమా ప్రమోషన్లో చాలా ఎక్కువగా చెప్తారు. సినిమాలో కూడా అవే ఉంటాయి. మొదటి చివరి నగరంగా కాశీ, ఇటువైపున తదుపరి మొదటి నగరంగా శంబాల. కాబట్టి ఒక పెద్ద సాంస్కృతిక రాజకీయ వ్యూహాలతో దేశం నడుస్తుంది. ఇది ఇంత పెద్ద దేశానికి, ఇంత విస్తృతమైన వైవిధ్యభరితమైన ఈ దేశానికి శ్రేయస్కరం కాదు. ఎందుకంటే ఒక మతము ఇంకో మతం అని కాదు, ప్రజల మధ్య విభజన పెట్టి విద్వేషాలు పెంచే శక్తులు సమాజంలో ఎప్పుడూ ఉంటాయి, ప్రపంచంలో కూడా ఉంటాయి. ఇప్పుడు మనం ఇజ్రాయిల్ గాజా మధ్యలో చూస్తున్నాం కదా, ఇరాన్ ఇజ్రాయిల్ మధ్యలో కూడా ఎప్పటి నుంచో ఉన్నాయి. మనం ఎలాగో ఇప్పటిదాకా వాటిని అధిగమించాం. అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా లౌకిక తత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి పెనుగులాడుతున్నాం. ఇలాంటి సమయంలో రేపే రాజ్యాంగ దినోత్సవం కూడా జరుగుతుండగా ఇటువంటి ఘటనలు చాలా ఆందోళనకరం, హెచ్చరిక లాంటివి.